మీకు తెలిసే కొంతమంది చేస్తూ ఉంటారు. తెలియక చేసేటువంటి ఇప్పుడు అన్యజనులు ఉన్నారనుకోండి, వాళ్ళకి వాక్యం తెలవదండి. వాక్యం తెలవనప్పుడు వారు చేసే వాటిని ఏం చేయొచ్చు? తెలియక చేస్తున్నారని చెప్పేసి అనుకోవచ్చు. మీకు వాక్యము సమృద్ధిగా ప్రకటించబడతాం. ప్రకటించబడేటటువంటి వాక్యాన్ని బట్టి మీరు ఏది చెయ్యాలో, ఏది చేయకూడదో, ఏం మాట్లాడాలో, ఏం మాట్లాడకూడదో, ఏది తినాలో తినకూడదో, ఎక్కడికి వెళ్ళాలో వెళ్ళకూడదో, టోటల్గా మన జీవిత విధానం ఎలా ఉండాలో దేవుడు మీకు వాక్యం ద్వారా తెలియచేసినప్పుడు తెలుసుకున్నటువంటి మీరు తెలియనట్టుగా చేస్తే అది దేవుడు తెలుసు. తెలిసి చేస్తున్నారా తెలియక చేస్తున్నారు. కాబట్టి ఈ మాటల ద్వారా దేవుడు క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. క్షమాపణ పొందడానికి లేదు పశ్చాత్తాపడడానికి మీరు కూడా సిద్ధంగా ఉంటే ఈ యొక్క ఈ శుభ శుక్రవారము మీకు శుభంగానే ఉంటుంది. లేకపోతే దీనివల్ల వచ్చే ఫలితం ఏమీ లేదు. అందుకే నాడు వాస్తవంగా ఆ ఒకని జనన దినము కంటే మరణ దినము మేలు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అది ఒక యేసు క్రీస్తు వారిలో మాత్రమే మొట్టమొదటిగా మనం చూడగలుగుతాం. ఎందుకని యేసు క్రీస్తు వారు చనిపోయినటువంటి రోజున ఏమంటారండి? ఎవరైనా చనిపోయిన రోజున ఏమంటారు? మంచి రోజు అనుకుంటారా? అనరు. కానీ ఈ యేసు క్రీస్తు వారు చనిపోయిన రోజున ఏమంటున్నారు? గుడ్ ఫ్రైడే అంటున్నాం, శుభ శుక్రవారం. ఎందుకు శుభ శుక్రవారం? ఎందుకు శుభ శుక్రవారం అంటే మన పాపముల నుంచి మనకు పరిపూర్ణమైనటువంటి విడుదల ఇవ్వడానికి ప్రభు యొక్క మరణమే కారణమైంది. ప్రభు యొక్క మరణము కారణం. అదే ప్రభు మన పాపముల నిమిత్తము ఆయన చనిపోకపోతే మనము ఇంకా మన పాపములోనే ఏం చేయబడదన్నమాట, మన పాపములోనే అలానే ఉండిపోయేటటువంటి వారు. అందుకోసమనే వేదం చెప్పినట్టుగా కూడా, అంటే సంస్కృతంలో కూడా యేసుక్రీస్తు వారి గురించి రాయబడిన మాట, సర్వ పాప పరిహారం రక్త ప్రోక్షణం అవశ్యం తద్రాత్మే పరమాత్మే పుణ్యదాన బలియాన్. అంటే సర్వ మానవుల యొక్క పాపాలు పోవడానికే ప్రభు యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చారు. పరమాత్ముడైనటువంటి ఆయన మానవునిగా వచ్చి శరీరం దాల్చాడు, రక్తాన్ని ఆయన కలిగి ఆ రక్తాన్ని చిందించి మనకు విమోచన ఇచ్చాడు. కాబట్టి ఆ విమోచనలో మనం నిలిచి ఉందాం. దేవుడిచ్చినటువంటి క్షమాపణలో మనం నిలిచి ఆయనకు వ్యతిరేకమైనటువంటి జీవితాలు జీవించకుండా ప్రభు ఇచ్చే రక్షణలో కొనసాగుదాం. అటువంటి కృపా ధన్యత దేవుడు ఆయన సన్నిధిలో ఉన్నటువంటి మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. మోకరించి ఈ సమయంలో మనం ప్రార్థన చేసుకుందాం. ఈ